Welcome to my channel. నా పేరు రమాదేవి. ఈరోజు నేను తీయవేది యాపాకు వీడియో. చూడండి, యాప చెట్టు ఇట నేత నేతది ఉన్నాయి కదా, కొనలు కొనలన్నీ చిన్న చిన్న ఆకులన్నీ నేత నేత అన్నీ.
నేత కదమ్మా.
మళ్ళీ ముదురాకులు తీసుకోకూడదు నాన్న, ఇట నేత నేత ఆకులు యాపాకు ఉంటల కోసం ఇటు నేత నేత ఆకులు తీసుకోవాలి. ఇది నూరి యాపాకుగా తెచ్చి తల్లిగా ఏమి పూత ఏమి పిందెలు ఉంటాయో ఇంకా పండగ కల్లా. చూడండి ఫ్రెండ్స్, నాత నాత ఆపాకు అంతా తీసేసి బాగా ఏమైనా అయితే ఇది నూరి ఈ ఆపాకు మేము పిల్లగా ఉండేప్పుడైతే మా అంటే ఈ ఆపాకు పరగడుపునే పొద్దున పూట ఇట్లా వంటలు చేసుకొని తింటే లోపల ఏమన్నా ఎలక పురుగులు అవన్నీ ఉన్నా చచ్చిపోతాయని పెద్దోళ్ళు అంటున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలాంటివన్నీ ఏం చేయరు, ఇదేం చెడు చేసేది కాదు యాపాకు అంతా. పొద్దున్నే ఏమంటే పరగడుపున మింగాలంటే కొంతమంది వాంతి చేసుకుంటారు. కొంత ఉప్పు ఒట్టి ఆపాకు మింగితే ఇంకా బాగుంటుంది, కాకపోతే ఒట్టి ఆపాకు మింగలేరు కాబట్టి కొద్దిగా ఉప్పు రొంత పసుపు. యాపాకంతా ఇలా నున్నగా నూరుకున్నాక ఉదయాన్నే ఈనగా బాగా సరిపోతుంది. లోపల ఉండేది ఏమన్నా పురుగు పాడు ఉన్నా చనిపో చచ్చిపోతాయి చేదుకు. పరగడుపునే మీరు కూడా ఉదయాన్నే యాపాకు మింగే వాళ్ళు ఎంతమంది ఉండారో ప్లీజ్ ఒక లైక్ చేయండి. మా పాప కూడా పొద్దున్నే ఒక వేసుకుంటుందండి యాపాకు ఉంట. వేసుకోనానా, ఏదన్నా పురుగులు పాడున్నా చనిపోతాయి కదా. రోజు ఒకటి మింగాల మనం, పొద్దున్నే పరగడుపునే మింగాల. ఒకసారి మింగితే అలవాటు అవుతుందిలే నాన్న, వేసుకో అట. అందులో పసుపులో వేసి ఇచ్చిన నీకు వాసన అనేదే రాదు. ఒట్టి ఆకు మింగితే నీకు వాసన వస్తుంది, పసుపులో వేసినా కాబట్టి వాసన రాదు. అంతే. కాలం నుండి పెద్దలు చాలా మంది వేసుకుంటుంటారు. ఈ కాలం అయితే వేసుకుంటారో లేదో తెలియదు. ఎంతమంది వేసుకుంటారో ప్లీజ్ ఒక లైక్ చేయండి.